chiranjeevi గాడ్ ఫాదర్ మూవీలో విలజనింతో మెప్పించిన సత్యదేవ్ హీరోగా నటించిన తాజా చిత్రం జీబ్రా. ఈ మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో పుష్పలో జాలీరెడ్డిగా కనిపించిన డాలీ ధనంజయ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈశ్వర్ కార్తిక్ దర్శకత్వంలో ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ చిత్రాన్ని Padmaja films private limited, old town pictures banner పై ఎస్ఎన్ రెడ్డి, ఎస్ పద్మజ, బాలసుందరం, దినేష్ సుందరం ఈ మూవీ నిర్మించారు. తాజాగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో గ్రాండ్ గా నిర్వహించారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు megastar chiranjeevi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఓ అభిమానిని megastar chiranjeevi అట్టుపట్టించారు. ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడి అందరినీ ఆకట్టుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో నెటిజన్స్ మెగాస్టార్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. అదేంటో మనము ఓ లెక్కేద్దాం పదండి. chiranjeevi వేదికపై మాట్లాడుతూ ఉండగా ఓ అభిమాని గట్టిగా అరిచాడు. మిమ్మల్ని చూసేందుకు వైజాగ్ నుంచి వచ్చానని అతను చెప్పాడు. దీనికి చిరు వెంటనే, అయితే ఏంటంటావు ఇప్పుడు, నువ్వు వైజాగ్ నుంచి వచ్చినందుకు సంతోషమే, మరి ఈ బొమ్మను నువ్వు వైజాగ్ లో ఆడించాలి, భలేవాడివే, మన హీరోలు కూడా అదే ఊరే, కూసో కూసో రా కూసోపు అంటూ వైజాగ్ యాసలోనే మాట్లాడి అందరూ ఆశ్చర్యాన్ని గురిచేశారు మెగాస్టార్. ఇది చూసిన నెటిజన్స్ మీరు టైమింగ్ సూపర్ సార్ అంటూ కామెంట్ చేశారు. కామెడీ టైమింగ్ లోను మీరు మెగాస్టార్ అంటూ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు chiranjeevi విశ్వంబర మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. కాగా ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న జీబ్రా ఈ నెల ఇరవై రెండులో థియేటర్లో సందడి చేయనుంది. ఈ చిత్రంలో జెన్నిఫర్ పిసినాటో, సునీల్, ప్రియా భవానీ శంకర్, సత్య అక్కల కీలక పాత్ర నటించారు. ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందించారు.